సంతోషం ఈరోజు మహాబాద్ నియోజకవర్గ సమన్వయ సమావేశం ముఖ్యంగా బలరాం నాయక్ గారి యొక్క నామినేషన్ సందర్భంగా గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్గొనే ఆ నామినేషన్ కార్యక్రమానికి మహాబాదుని తెలుసుకున్నారు ఇది ముఖ్యంగా గిరిజన ప్రాంతం ఏడు నియోజకవర్గాలు కూడా గిరిజన నియోజకవర్గాలే అందరూ మన శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ మహాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ నామినేషన్కి రావటం ఈ నియోజకవర్గ కార్యకర్తలకి ప్రజలకి జరిగారు బలరాం నాయక్ గారి యొక్క గెలుపు కోసం సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి నామినేషన్కి వస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే కోరికతోటి శాసనసభ్యులందరూ కూడా వారి వారి నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ అనుభూతి పరుల్ని నాయకుల్ని కార్యకర్తల్ని ప్రజానీకాన్ని ఆ యొక్క చారిత్రక సమావేశానికి ఆహ్వానించటం ఆ సమావేశం విజయవంతం చేయటం తద్వారా ఈ నియోజకవర్గ గెలుపుని నాంది పలకటం ప్రచార కార్యక్రమాన్ని ఉధృతం చేయటంలో భాగంగా ముఖ్యమంత్రి గారే పాల్గొంటున్నారు కాబట్టి మళ్ళీ ఇటువంటి నామినేషన్ ఎక్కడా జరగకూడదు ఎందుకంటే గిరిజనులు ఉన్నాం కాబట్టి ఇదేదో పేరిక జరుగుతుందని అనుకుంటున్నారు మాకంటే ఇంకెవరు కూడా ఎక్కువ చేయలేరు అనేటటువంటి భావంతో మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కాబట్టి భరత్ చంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఏడుగురు శాసనసభ్యులు నేను కూడా ఇన్ఛార్జ్గా పెట్టారు నన్ను నా భాగస్వామ్యం కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు ఏడు నియోజకవర్గాల్లో నా పాత్ర ఎన్నికల ప్రక్రియలో నేను కూడా భాగస్వాములు అయ్యే అవకాశం వచ్చింది అంటే వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అతి కొద్ది రోజుల్లోనే ఎవరు ఊహించినటువంటి రీతిలో కొంతమంది అనుకున్నారు ఈ రాష్ట్రాన్ని మనం దివాళా దీయించేశాం కాబట్టి ఎక్కడ కూడా ఖజానాలో వీళ్ళు ఏ శాఖలో చేసి అడిగినా కూడా రూపాయి లేకుండా చేశాం కాబట్టి అవసరమైతే ఆ శాఖలకి తలకి మించిన భారం అప్పుడు కూడా చేశాం కాబట్టి అప్పుడు కూడా వీళ్ళకి పుట్టదు కాబట్టి ఈయనకి ప్రభుత్వాన్ని నడపలేరు కాబట్టి మూడో రోజునే మనం మళ్ళీ అధికారంలో రావచ్చు అనే ఒకటి దుర్బుద్ధితోటి రాష్ట్ర ఖజానాతో పాటు వ్యవస్థను కూడా విచ్ఛిన్నం చేసి చిన్నాభిన్నం చేసి కరెంట్ కానీ నీటిపారుదల పాదల రంగాన్ని అన్ని వ్యవస్థల్ని శిద్రం చేసినటువంటి గత ప్రభుత్వం అనుకుంది వీడు కరెంట్ ఇవ్వలేరు ఎందుకంటే కరెంటు మీద ఇప్పటికే మనం లక్ష కోట్లు అప్పు తెచ్చాం కాబట్టి కరెంటు మీద అప్పు కొట్టదు కాబట్టి వీళ్ళు కరెంటు కొనలేరు కరెంటు కొనలేరు కాబట్టి కరెంట్ ఉండదు నేనున్నంత కాలం లక్ష కోట్లు అప్పు చేసి కొన్నాను వీళ్ళకి అప్పు కుట్టేది ఇది కూడా లేదు కాబట్టి కొనలేదు అని చెప్పి భావించారు రెండు లక్షల రుణమాఫీని స్వాతంత్ర దినోత్సవం లోపులో మేము చేసి రైతును ఆదుకుంటామని చెప్పారు దానికి కావలసినటువంటి చర్చలు అన్ని జరుగుతున్నాయి రిజర్వ్ బ్యాంక్ తోటి దాన్ని తప్పకుండా ఆయన గారి మాట ప్రకారంగా మొదటి రోజునే మొదలు పెట్టినటువంటి మా కార్యక్రమం కరువు వచ్చినా కాటకాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా వడగళ్ళ వాన వచ్చినా రైతులను ఆదుకోవడానికి ఇన్సూరెన్స్ పథకం లేకుండా చేశారు దానికి కూడా నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు నేను దాన్ని కూడా తయారు చేసి మూడు వేల కోట్ల ప్రీమియం ప్రతి రైతుకి ఇంతకు ముందు రైతులు సొంతంగా కట్టుకుంటేనే ఇన్సూరెన్స్ వచ్చేది కానీ భవిష్యత్తులో మీరు కట్టే పని లేకుండా ప్రతి రూపాయి మీ ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే కట్టి ప్రతి ఒక్క ఎకరానికి ఎక్కడైనా పంట నష్టం జరిగితే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు